హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజైతే మీకు అల్లం పులుసు చేసి చూపిస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు అయితే ముందుగా పొట్టు తీసుకున్న అల్లం, అలాగే వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ముందుగా కొద్దిగా చింతపండు చూసారా, కొద్దిగా చింతపండుని అయితే నేను గిన్నెలో నానబెట్టుకుంటున్నాను. ఈ శీతాకాలం రాగానే అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు, గొంతు నొప్పులు ఉంటాయి కదండి. అలా రాకుండా ఇది ఒక వారం రోజులకు ఒకసారి ఈ అల్లం పులుసు చేసుకొని తిన్నట్టయితే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. చాలా బాగుంటుంది కూడా, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసి కళాయి వేసుకున్నాను. కొద్దిగా వేడెక్కాక ఆయిల్ వేసుకున్నాను. ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే నూనె వేడెక్కాక కొద్దిగా పోపు గింజలు వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు వేసి చిటపట్లాడనిచ్చాక ముందుగా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఈ రెండు కొద్దిసేపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాక వేగనివ్వాలి. అలా వేగాక కరివేపాకును వేసుకోవాలి. అది కూడా కొద్దిగా వేగాక, ఈ మూడు వేగాక కొద్దిసేపు మనం ముందుగా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఉంచి పెట్టుకున్నాం కదా, దాన్ని ముద్ద కొట్టుకోవాలి. అలా ముద్ద కొట్టుకున్న మిశ్రమాన్ని ఈ పోపు వేగాక అందులో వేయాలి. చూడండి, ఇదిగో అలా చేసుకున్న ముద్ద ఇది. దాన్ని పోపులో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. మనం మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ని ఉంచుకోవాలండి, ఎందుకంటే ఈ ముద్ద అడుగు పడుతుంది కదా, అలా పట్టకుండా కలుపుతూ ఉండాలి. అలా కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలా వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పును వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత ఉప్పును వేసుకోవాలి.
ఈ రెండు మిశ్రమాన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా వేసాక కలుపుతూ ఉండాలి. కలుపుకున్నాక మనం ముందుగా పెట్టుకున్న ఈ కలుపుతున్న ఇది వేగాక మంచి గుమగుమలాడే వాసన అయితే వస్తుందండి. వీధి చివరి వరకు స్మెల్ వస్తుంది. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని గుజ్జుగా తీసుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ గుజ్జునైతే ఇందులో వేసుకోవాలి. వేగాక చింతపండు గుజ్జుని మొత్తం వేసుకున్నాక అలా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుకొని బాగా ఉడకనివ్వాలండి. అలా కొద్దిసేపు ఉడికాక మొత్తం చింతపండు గుజ్జు అంతా వేసుకొని సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు. ఇది బాగా ఉడకనిచ్చాక అల్లం పులుసు మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడే వాసన. ఆ వాసనకే అన్నం తినేయాలనిపిస్తుంది. అందులో ఈ కారంగా ఉంటుంది కదా, అల్లము పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారం పోవడానికి ఇలా ఉడకాలి. చూడండి పైకి ఎలా ఆయిల్ తేలిందో. అలా తేలాక కొద్దిగా ముందు బెల్లం వేసుకోవాలి. అందులో ఉన్న పులుపు మనకి లేకుండా చేస్తుంది, పులుపు తగ్గిస్తుంది వగర్ని పులుపుని. బెల్లం వేసుకొని కొద్దిగా కారాన్ని కూడా కొద్దిగా కలర్ కోసం వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి శీతాకాలంలో. ఇది రోగనిరోధ చూసారా ఎంత బాగా వచ్చిందో పైకి. ఇలా వస్తే ఉడికినట్టు అనమాట. ఇప్పుడు దీంట్లో కారం పొడి వేసాం కదా, అలా కలిపి పెట్టుకొని కొద్దిసేపు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please. Thank you for watching.